సార్ ఒక్క నిమిషం కూర్చోండి సార్, మా ఆవిడతో మాట్లాడేసి వస్తాను.
నగేష్,
సార్.
నీకు పెళ్ళి అయిందా?
అయింది సార్. ఈరోజు మా పెళ్లి రోజు సార్.
ఓహో, అందుకేనా ఉదయం నుంచి నీ మకం వెలిగిపోతా ఉంది.
సినిమాకి వెళ్దాం అనుకున్నా, రెడీ అయి ఉంటారు. ఇప్పుడు అవ్వదు, సాయంత్రం వెళ్దామని చెప్పొద్దాం అనుకున్నా.
అవునా?
సార్ ఫస్ట్ టైం మా ఇంటి దాకా వచ్చారు, పైగా ఈరోజు మా పెళ్లి రోజు. పాయసం చేసి ఉంటుంది, వచ్చి తినిపోండి సార్.
ఇంకోసారి వస్తానులా నగేష్.
పెళ్లి రోజు ఎప్పుడు పడితే అప్పుడు రాదు కదా సార్.
<laughs> మరి మొహమాటం పెట్టేస్తున్నావు. సరి పద.
రండి సార్. ఇంద్రజ,
ఏమండి?
మా సారింట్లో ఫ్యామిలీ డాక్టర్.
నమస్కారం అండి.
నమస్తే.
ఒక్క నిమిషం.
నగేష్ ఇంత అందమైన భార్యతో ఈ చిన్న ఇంట్లో ఉంటున్నావా?
సార్. అదేం మాట సార్, భార్య అందంగా ఉంటే బంగ్లా వస్తుందా?
పిచ్చోడా, నీ భార్యను చూసిన తర్వాత పెద్ద బంగ్లా కారుంటే బాగుంటుందని
అనుకున్నంత మాత్రాన ఎలా వస్తాయి సార్?
నేను చెప్పినట్లు చేస్తే వస్తుంది. మనిషికో 10
10,000 లక్షలా?
కాదు కాదు, కోట్లు రా పిచ్చోడా.
సార్ ఏం చేయాలో చెప్పండి సార్, నేను ఇప్పుడే చేస్తాను సార్.
నువ్వేం చేయ అక్కర్లేదు, నీ భార్యతో చేయిస్తే చాలు.
నా భార్యతోనా?
తప్పు చేయించను, చిన్న నాటకం ఆడితే చాలు.
అంటే?
రఘుపతి మందుకు బానిస కాబట్టి మందులో ఉన్నప్పుడు టైం చూసి ఇంటికి తీసుకునిరా. నీ భార్యను రఘుపతితో చనువుగా ఉన్నట్లు నటించమను. ఫోటోలు తీసి బ్లాక్మెయిల్ చేస్తే కోట్లు కోట్లు సంపాదించవచ్చు.
ఛీ! ముందా ఎదవని బయటికి పంపించు.
నగేష్, కోట్ల రూపాయలు నీ ఇంటి తలుపు తడుతున్నాయి. నీ భార్యను ఒప్పించి తలుపు తెరిపించు, లేదంటే ఇదే తట్టా బుట్ట. వస్తాను.
ఇంద్రజ, ఇంద్రజ,
ఏంటి?
డాక్టర్ చెప్పింది విన్నావుగా, మళ్ళీ ఏంటి అంటావేంటి?
నేనలా నటించను.
నిన్ను ఆయన పక్కన పడుకోమని చెప్పాడా? నటించమనేగా చెప్పాడు. నటించు.
నటించలేను. నన్ను భార్య అనుకున్నావా, బజార్దాన్ అనుకున్నావా?
నువ్వేమన్నా అనుకో, నాకు డబ్బు కావాలి.
కష్టపడి సంపాదించు, నన్ను కష్టాల్లో పెట్టి సంపాదించొద్దు.
ఏంటే మాట్లాడే కొద్ది మాటలు పెంచుతున్నా? డాక్టర్ చెప్పినట్టు ఆస్తి మన చేతికొచ్చే వరకు నటించాల్సిందే.
ఆ మెడలో తాళి కాళ్ళకు మెట్టలు తీసేయ్. రఘుపతి వచ్చినప్పుడు కన్యగా నటించు.
అలా ఆ రోజు తర్వాత మందు తాగిన రఘుపతి గారిని మా ఇంటికి తీసుకొచ్చి ఇంట్లో వదిలేసి కార్ రిపేర్ అని నగేష్ బయటికి వెళ్ళిపోయాడు. ఆ క్షణం జరగకూడని తప్పు జరిగిపోయింది. ఆ తప్పు సరిదిద్దుకోవాలని తాళి కట్టి రఘుపతి గారి ఇంటికి తీసుకొచ్చారు.
ఆస్తి మీద కన్నేశారు ఓకే, కానీ హత్యలు ఎందుకు చేస్తున్నారు?
డాక్టర్ గారు మత్తైన డాక్యుమెంట్స్ అడిగారట. ఇవ్వనని చెప్పి ఎక్కడున్నాయో కూడా చెప్పకుండా మొండికేసినందుకే మాటా మాటా పెరిగి డాక్టర్ మత్తయ్యను చంపేశాడట. డాక్టర్ నగేష్ మాట్లాడుకుంటుంటే విన్నాను. అదే పల్లవి బర్త్డే రోజు. వీడు ఫోన్ చేస్తున్నాడేంటి ఇప్పుడు?
ఏమైంది, అక్కడే ఆగిపోయావు?
మీరు పదండి, నేనొస్తాను.
కేక్ కట్ చేయడానికి ఇప్పటికీ ఆలస్యమైంది, త్వరగా వచ్చేయ్.
హలో, చెప్పండి.
సినిమాకి వెళ్దామని ఫోన్ చేశాను, వస్తావా?
ఏం మాట్లాడుతున్నారు మీరు?
నేను కరెక్ట్గానే మాట్లాడుతున్నాను. నువ్వు బర్త్డే పార్టీకి రాకూడదు.
ఏం మాట్లాడుతున్నారు మీరు? నేను రాకపోతే ఎలా?
నువ్వు వచ్చి ఇక్కడ ఫంక్షన్లో పడిసేదేం లేదు. అందరు పార్టీలో ఉన్నారు. ఆ డాక్యుమెంట్స్ ఎక్కడున్నావు ఎత్తుకో. ఫంక్షన్ మధ్యాహ్నం నుంచి నేను వచ్చేస్తాను. ఓకే?
వీడి టార్చర్ ఎక్కువైపోయింది. ఇల్లంతా వెతికాను, ఎక్కడా దొరకలేదు. సీక్రెట్గా దాచుంటాడు. ఇంతమంది జనం తిరుగుతున్నారు. మనిద్దరినీ ఈ టైంలో ఇక్కడ ఎవరైనా చూస్తే ఇంకేమైనా ఉందా?
చూడకపోతే ఓకేనా?
ఏమండి, మీరేంటిక్కడ?
పోనీ నేను పార్టీలో ఉంటాను, మీరు కానిచ్చేయండి.
అయ్యో భగవంతుడా! ఏమండి ఏమండి ఏమండి, నేను చెప్పేది వినండి. ఏమండి?
నువ్వు బ్రతకూడదు.
రఘుపతి, ఏ రఘుపతి, వదిలేమన్నానా?
నిన్ను ఏయ్, నన్నే పేరు పెట్టి పిలిచేంత వాడివయ్యావురా నీ అబ్బా.
ఏమండి? వద్దండి.
సరే నా చేతిలో నీ అబ్బా. లేరా.
ఇలా హత్యలు జరుగుతుంటే నా భర్త నగేష్తో ఇక్కడి నుంచి దూరంగా వెళ్ళిపోదామని చెప్పాను. తను కూడా సరే వెళ్ళిపోదామని ఒకరోజు నైట్ నా దగ్గరికి వచ్చాడు. ఆ రోజు నేను బయటకు వచ్చి చూస్తే మీ గదిలో లైట్లు వెలుగుతున్నాయి. నేను మీ దగ్గరికి వచ్చి తిరిగి బయటికి వస్తూ వస్తూ మీ గది తలుపుల దగ్గరికి వేసొచ్చాను. ఆ తరువాత వెళ్దాం పదండి.
రూమ్లో ఎవరున్నారు?
చిట్టిబాబు
ఇంకా పడుకోలేదా?
వీలునామా చూసుకుంటూ కూర్చున్నాడు. రండి వెళ్దాం.
ఆగు. ఇంటి పత్రాలా? వాటి కోసమే కదనే ఇన్నాళ్ళు మనం ఎదురు చూస్తున్నాం. మనం ఎక్కడికి వెళ్ళట్లేదు, ఇక్కడే సెటిల్ అవుతున్నాం.
వద్దండి, దురాశతో వాళ్ళని చంపితే వచ్చే ఆస్తిని మనం అనుభవిస్తే పాపమండి. మనం వెళ్ళిపోదాం రండి.
ఆగు. ఈ ఆస్తి కోసమే కదే నా మనసుని చంపుకొని నీ శీలాన్ని తాకట్టు పెట్టాను. ఆస్తి చేతికొచ్చే మూమెంట్లో వెళ్ళిపోదామంటావా?
వద్దండి, ప్లీజ్ అండి, నా మాట వినండి.
అయితే హలో డాక్టర్, ఎలా వచ్చారు ఇంత స్పీడ్గానా?
హలో నగేష్, నువ్వు ఫోన్ చేసావుగా. ఈ ఆస్తి మీద విపరీతమైన ప్రేమ పెరిగిపోయిందిరా. ఈ టైంలో ఫోన్ చేసావంటే వీలునామని చేతికి చిక్కించుకునే ఉంటావు. ఎక్కడా
ఆ గదిలో?
దాచిపెట్టావా?
లేదు లేదు, చిట్టిబాబు దాన్ని చూస్తున్నాడంట సార్.
నువ్వు చూసావా?
ఇంద్రజ చూసొచ్చి చెప్పింది సార్.
అయితే పద పద.
ఏడీడు?
ఎవరు లేరు కదరా?
ఇప్పుడే చూసొచ్చి చెప్పింది సార్.
ఏయ్, నాతో గేమ్ ఆడుతున్నారా?
గేమ్ కాదండి, నిజంగానే ఈ రూమ్లో ఉన్నాడు.
ఆహా, మరి కనిపించడే? రే, వీలునామా మీకు దొరుకుంటుంది. ఆస్తి మొత్తం దొబ్బేయాలని ప్లానింగ్ చేస్తున్నారా? రేపటిలోగా వీలునామా నా చేతిలో ఉండలేదో నీ యొక్క
చెయ్యి తీయరా, నా చెయ్యి లేస్తుంది.
ఏం కూర్చోరా. అబ్బా!
దెబ్బకు దెబ్బ. అబ్బ గుర్తొచ్చాడా? ఇంకొద్ది క్షణాల్లో ఈ ఆస్తికి నువ్వు నేను సమానమే. కొత్త కథ స్టార్ట్ చే.
మమ్మీ, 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 నొప్పి, మమ్మీ, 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 మమ్మీ,
ఏమైందమ్మా
ఏమైందమ్మా?
నొప్పి, ఈ నొప్పి భరించలేకపోతున్నాను డాడీ.
తల్లి, ఏమైంది?
ఇంకా నేను బ్రతకలేనేమో అనిపిస్తుంది. ఇంత నొప్పి ఎప్పుడు రాలేదు.
ఊరుకోమ్మా.
మమ్మీ,
వసంత, వెళ్ళి పెయిన్ కిల్లర్ పట్టుకురా.
డాడీ, నొప్పి.
కొంచెం ఓర్చుకోమ్మా, ఓర్చుకోమ్మా ప్లీజ్. త్వరగా తగ్గిపోతుంది, త్వరగా. అమ్మా, నేను డాక్టర్ అలీ గారికి ఫోన్ చేసి వస్తా. వసంత చూసుకో.
మమ్మీ,
అమ్మా ప్లీజ్,
ఈ బాధ కంటే చావే బెటర్ కదా మమ్మీ.
అలా అనకమ్మా.
అమ్మా, అలీ అంకుల్కి ఫోన్ చేశానా, వచ్చేస్తారు.
మమ్మీ,
కాస్త ఓర్చుకోమ్మా, ఓర్చుకో.
ఈ పాడు చెప్పేదో నాకొచ్చిన ఆనందంగా భరించుండేదాన్నండి. ఆ భగవంతుడు మన మీద ఎందుకు ఇంత పగబడుతున్నాడో అర్థం కావడం లేదు.
ఊరుకో వసంత, నువ్వు కూడా ఏంటి అమ్మా, కొంచెం ఓర్చుకోమ్మా.
సంజిత, సురేష్ ఫోన్ చేస్తున్నాడమ్మా.
హలో సురేష్.
సంజిత, నేను అంకితను మాట్లాడుతున్నానమ్మా.
ఏంటక్కా, హాస్పిటల్లో ఉన్నాడాక్కా?
అవునమ్మా, ఇప్పుడే డాక్టర్ చూసి వెళ్లారు.
భగవంతుడా, సురేష్ని కాపాడు. నేనొస్తున్నానక్కా. మమ్మీ, సురేష్కి బాగోలేదు, నేను వెళ్ళాలి.
ఇప్పుడా? సంజిత, ఇంత రాత్రి వేళ ఎందుకమ్మా? అసలే నీ ఆరోగ్యం బాలేదు.
అతను నా కోసం కలవరిస్తుంటే నేను వెళ్లకుండా ఉండలేనమ్మా. నేను వెళ్ళాలి, వెళ్ళి తీరాలి.
నువ్వు సురేష్ కోసం ఎంత బాధపడుతున్నావో నీ కోసం మేమంతకన్నా ఎక్కువ బాధపడుతున్నాం. మా ప్రాణాలు పోయినా పర్వాలేదు, మా అమ్మాయిని బ్రతికించమని మేము మొక్కని దేవుడంటూ లేడు.
అలా మాట్లాడకమ్మా. మీకోసమైనా మొండిగా బ్రతకాలని నాకు ఉంది, కానీ ఇప్పుడు మాత్రం నేను సురేష్ని చూడాలి.
సరేనమ్మా, నీ ఇష్టం. మా ప్రాణాలన్నీ నీ మీదే ఉంటాయి. ఉండు, డాడీని నిద్రలేపుతాను.
వద్దొద్దు ప్లీజ్, నాన్నని డిస్టర్బ్ చేయకు. నన్ను కనిపెట్టుకుంటూ నిద్రపోవడమే మానేశారు. నేను డ్రైవ్ చేసుకుంటూ వెళ్తానమ్మా. సరేనమ్మా.
జాగ్రత్త.
Suresh, Suresh, Suresh,
Sanjitha,
how are you నా?
డాక్టర్లు నాకు కౌంట్ డౌన్ మొదలైందని చెప్పారు.
అలా మాట్లాడుకో, you will be all right.
నేను అదే కోరుకుంటున్నా. ఎందుకో తెలుసా? ప్రతి క్షణం నీతో గడపాలని ఒక చిన్న ఆశ. ఆ అనుభూతిని పూర్తిగా ఆస్వాదించేంత వరకు చావుని దరిదాపుల్లో కూడా రానివ్వను.
నేను కోరుకుంటుంది అదే సురేష్.
ఎప్పటినుంచో నాదో కోరిక, తీరని కోరికగా మిగిలిపోయింది.
ఏంటది?
నేను చిన్నప్పుడు పెరిగిన మా ఊరిని ఒక్కసారి తనివితీరా చూడాలనుంది. అప్పటి జ్ఞాపకాలు, అప్పుడు చదువుకున్న స్కూళ్ళు, అప్పటి స్నేహితులు, అక్కడున్న అందమైన వాగులు, తోటలు అన్నిటినీ ఒక్కసారి మనసుతో స్పర్శించాలని ఎప్పటి నుంచో అనుకుంటున్నా. కానీ జీవితం ఒత్తిడిలో అది కుదరలేదు.
మనం మీ ఊరు వెళ్తున్నాం. నీ అందమైన అనుభూతులు నాకు షేర్ చేసుకోవాలనుంది.
నిజంగానా? Is it possible?
ఇప్పుడు నేనున్న పరిస్థితిలో
మనందరి పరిస్థితి ఒకటే సురేష్. మనకు మిగిలిన కొంచెం సమయంలోనే ప్రతి క్షణాన్ని ఒడిసి పట్టుకోవాలని నువ్వేగా అన్నా. అందరం సర్వస్వం వడ్డీ జీవితంతో పోరాడుతున్నాం. ఖచ్చితంగా మనం గెలుస్తామనే నమ్మకం నాకుంది. నువ్వు కోలుకోగానే మన ప్రయాణం. Okay?
Okay.
Good morning Suresh, how are you?
I'm good doctor.
Don't worry, ఏం పర్లేదు.
Thank you doctor.
Thank you doctor.
Yeah.
Suresh.
Sanjitha, thank you. It's nice.
Do you know you are getting discharge today? Just doctor said that.
నిజంగానా?
Yes.
Superb. చాలా మజా వచ్చిందిరా పెళ్లి చూపుల్లో.
ఇంతకీ ఆ పోరు ఎట్లుందో చెప్పరా, మెజర్మెంట్స్ మంచిగున్నాయా?
సూపర్ ఉందిరా. తన ట్రాక్లోకి వస్తే లైఫ్ లాంగ్ సెటిల్ అయిపోవచ్చు.
నీ బతుకి ఇంతవరకు జాబే లేదు, తను నీ లైఫ్లోకి ఎట్లొస్తుందిరా భయ్?
చూస్తుండరా, మొన్న చిలకదోషం గాడు ఏం చెప్పాడు తెలుసుగా? నీది సూపర్ లైఫ్ రా అన్నాడు. నీ లైఫ్ అంతా ఫుల్ అమ్మాయిలు, డబ్బులు, ఫుల్ ఎంజాయ్మెంట్ అని చెప్పాడా లేదా?
Yeah.
Hi Suresh.
Hi.
Suresh, meet my friend Sanjitha.
Hi Sanjitha.
Hi. Suresh అంటే ఇతనేనా? మేమిద్దరం యాక్సిడెంటల్గా పెళ్లి చూపుల్లో కలుసుకున్నామే.
Oh really? అది నిజం పెళ్లి చూపులైతే బాగుండేది కదా. ఈ పాటికి ఇద్దరు హనీమూన్లో ఉండేవారు. సురేష్, మ్యాటర్ ఏంటంటే సంజిత ఒక ఎన్జిఓ రన్ చేస్తుంది. She also produce documentaries and short films.
Wow, I'm so glad to hear this.
If you don't mind మా ఎన్జిఓకి యాడ్ ఫిల్మ్స్ చేస్తారా?
చేస్తా రానా, కళ్ళు మూసుకుని జాబ్ చేస్తా. I love creative job, you know.
This is my number. Thank you. Present నేను ఆర్గాన్ డొనేషన్ మీద ఒక డాక్యుమెంటరీ షూట్ చేయబోతున్నాను.
Thanks.
మన దేశంలో ఎవ్రీ ఇయర్ ఆర్గాన్స్ అందక 5 లక్షల మంది చనిపోతున్నారు.
Oh God, అంత స్కేర్సిటీ ఉందా?
యా, ఎందుకంటే మనం ఇంకా పాత ఆచారాలు కట్టుబాట్ల మధ్య ఇరుక్కుపోయి ఉన్నాం. ఆర్గాన్ డొనేషన్కి చాలా తక్కువ మంది ముందుకొస్తున్నారు.
అది కొంచెం ఇబ్బందికరమైన విషయమే, కానీ నా మాటకొస్తే మాత్రం చచ్చిన ఒప్పుకోను.
అంత భయమా?
జబ్బులంటే చాలా భయం, అందుకే హాస్పిటల్స్కి వెళ్ళను, ఎంత క్లోజ్ బంధువులైనా సరే.
మన చుట్టూ చాలామంది దురదృష్టవంతులు ఉంటారు సురేష్. అదిగో ప్రసాదరావు శాంతమ్మలకు కూడా దురదృష్టం వెంటాడింది. ప్రసాదరావు గారు, శాంతమ్మ గారు నమస్తే.
నమస్తే.
నమస్కారం అమ్మా.
బాగున్నారా?
బాగున్నావమ్మా?
ఇతను మా డైరెక్టర్.
నమస్తే, నా పేరు సురేష్.
నమస్తే.
ఓకే, స్టార్ట్ చేద్దామా?
Yeah, just minute.
Suresh
Ready.
నా పేరు ప్రసాదరావు. ఈమె నా భార్య శాంతమ్మ. కొద్ది రోజుల క్రితం వరకు మా అంత అదృష్టవంతులు ఇంకొకరు లేరు అని నేను నా భార్య ఎంతో సంతోషపడేవాళ్ళం.
మాకు కూతురు కొడుకు. Financially we are sound. అమ్మాయి సాఫ్ట్వేర్ ఇంజనీర్, అబ్బాయి యూఎస్లో జాబ్.
ఒక్కసారి మా కల చెదిరింది. అమ్మాయి రాత్రి హైటెక్ సిటీ నుంచి కారు డ్రైవ్ చేసుకుంటూ వస్తుంటే ఒక ఎమ్మెల్యే కొడుకు ఫ్రెండ్తో తాగి కారు ర్యాష్ డ్రైవింగ్ చేస్తూ డివైడర్ని కొట్టి ఎగిరి అవతల వైపు పడేసరికి మా డాటర్ కారు క్రష్ అయి అక్కడికక్కడే చనిపోయింది.
ఆ దుఃఖం నుంచి మేము ఇంకా కోలుకోకముందే 4 రోజుల క్రితం యుఎస్లో మా అబ్బాయిని ఒక అమెరికన్ ఇండియన్స్ మీద ద్వేషంతో కాల్చి చంపేశాడు.
తల్లిదండ్రులు పోతే పిల్లలు అనాథలవుతారు, కానీ పిల్లలు పోవడంతో మేము అనాథలైపోయాం. ఒక్కసారి అనాథలం అయిపోయాం. రేపే మా అబ్బాయి బాడీ హైదరాబాదు వస్తుంది. అంత్యక్రియలు ముగిశాక ఆ కొడుకు కూతురు జ్ఞాపకాలు తప్ప మాకేమీ మిగలవు అనే విషయం మమ్మల్ని చిత్రవద చేస్తుంది. ఆ సమయంలో సంగీతం మా ఇంటికొచ్చింది. తను నడుపుతున్న సంజీవిని ఆర్గన్ డోనర్స్ గురించి మాకు చెప్పింది.
మా కొడుకు చనిపోయినా అవయవ దానం ద్వారా మరో 10 మందిలో మా అబ్బాయిని చూసుకోవచ్చని సంజీత చెప్పిన మాటలు మా దుఃఖానికి కొంత ఉపశమనం కలిగించాయి. దుఃఖంతో కుమిలిపోయే మాలాంటి నిర్భాగ్యులకి సంజీత ఒక వెలుగు.